సింహానికి ఈరోజు ఎలా అయినా సరే బాలకృష్ణ చూపిస్తాను, ఛాలెంజింగ్ చేపిస్తాను అనమాట.
చూడు,
సూపర్ ఉంది టైగర్. చూస్తుంటే మూడు వచ్చాయి మొత్తం.
మాది వస్తుంది చూడు, ఫస్ట్ పైన చూడు, ఫస్ట్ది భలే ఉందబ్బా అది.
అమ్మ చూస్తుంటేనే
దాని పా చూడు, పా చూడు.
పులి ఆ గంభీర్యం అంటారు చూసారా, సేమ్ అలానే ఉంది పులిని చూస్తుంటే. దిక్కులేని వాళ్ళకి దేవుడే దిక్కున్నట్టు ఇక్కడ చికెన్ బర్గర్ దొరికిందనమాట. చికెన్ బర్గరు ఫ్రెంచ్ ఫ్రైస్ దొరకడం చాలా అదృష్టం చైనాలో ఎక్కడ పోయినా మనకి. Hello, hi friends, welcome to China Alludu YouTube channel. ఈరోజు మనం బీజింగ్లోని బీజింగ్ వైల్డ్ పార్క్లో ఉన్నాము. ఈ వైల్డ్ పార్క్ స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ బెంగాల్ టైగర్ ఉంది, సింహం ఉంది. సింహానికి ఈరోజు ఎలా అయినా సరే బాలకృష్ణ చూపిస్తాను, ఛాలెంజింగ్ చేపిస్తాను అనమాట మా ఫ్రెండ్స్తో. సింహమా బాలకృష్ణ రెండిట్లో ఏదో ఒకటి ఈరోజు నెగ్గాలన్నమాట. సో ఇంకా మీలో ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో చూస్తారా friends, Beijing wildlife park.
తీసుకో.
అన్నకి పెడతాడు, జాబులు దాచి పెడతాడు అన్నకి.
పడేసావనుకో బయటికి పంపారు. నీకు కూడా అడ్రస్ వేస్తారు. అక్కడ ఉంది చూడు లామా.
అన్నీ ఇక్కడ లామాలు ఉన్నాయి. పిల్లలు వీళ్ళందరూ యాపిల్ చదివిస్తున్నారు, క్యాబేజీ. ఆ పాప చూడండి క్యాబేజీ పెడుతుంది, అస్సలు భయమే లేదు. ఫ్రెండ్స్, మన దగ్గర అయితే పిల్లలకి అది చెప్పి ఇది చెప్పి భయపెట్టిస్తాం, బూచోడు వస్తాడు తక్కువ వస్తాడని. బట్ అది చూసి చిన్న
అవును,
పాప ఏమాత్రం భయం లేకుండా దానికి ఫీడింగ్ చేస్తుంది,
చిన్నపిల్లలకు భయం ఉండదు.
భయం ఉండదు. పెద్ద కొద్దీ
మనం ఏం చెప్తే అదే భయపడతారు వాళ్ళు.
జిరాఫీ చూసారా, పెద్దది జిరాఫీ.
సూపర్ ఉంది జిరాఫీ. బొమ్మలు అండి అవన్నీ బొమ్మలు. ఇక్కడ ఫుల్ వైల్డ్నెస్ బాగా కనిపిస్తుంది
ఎంతైనా చైనా అల్లుడు తర్వాత.
ఫ్రెండ్స్. చూసారా బ్యాక్గ్రౌండ్ ఏ మాత్రం సూపర్ ఉంది. అక్కడ కూడా సూపర్ ఉన్నారు. అండ్ చూసారా లోపల హంసలు ఉన్నాయి వాటర్. అండ్ అది చూసారా పొగలు చిన్న పెట్టి వాటర్ ఫాల్స్ పెట్టాడు. అంతా సెటప్పేనండి, మొత్తం సెటప్పే అన్నీ పెట్టారు.
బండి చూడు, బండి చూడు.
అండ్ పొగలు పొగలు వస్తున్నాయి, సూపర్గా ఉన్నాయి ఆ పొగలు. అందులో చిన్న బోట్లు రెండు పెట్టాడు. అదిగోండి హంసలు ఉన్నాయి అక్కడ, బ్లాక్ హంసలు బాగున్నాయి. హంసలు హంసలు బ్లాక్ స్వాన్ ఇది. ఏంటి హర్ష ఇది?
ఏదో పక్షిలా ఉంది, బాగుందని పెట్టా.
అది నిజమైందేనా లేక డూప్లికేటా?
సమం
这个是那个抓鱼那个鸬鹚。
ఫిషింగ్ చేసేదంట ఇది, ఫిషింగ్ చేసే ఈగలు ఇది.
అది రియలేనా? రియలా?
రియల్ అది, కదలకుండా ఉంటాయి.
బొమ్మలా ఉంది.
చూసారా ఇది చాలాసేపటి నుంచి ఈ ఈగలు ఫిషింగ్ చేసే ఈగలు కదలకుండా ఉంది. అలా కదలకుండా ఉండడానికి కారణం ఏంటంటే అది అలా తీక్షణంగా వాటర్లోకి చూస్తుందంట ఫ్రెండ్స్. కంటిన్యూస్గా చూసి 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 ఫిష్ మూమెంట్స్ని అబ్జర్వ్ చేసి సడన్గా వెళ్ళి క్యాచ్ చేస్తుందంట ఇది. అది దీని స్పెషల్. దీనికి పేషెన్స్ చాలా ఎక్కువ. పేషెన్స్ దీని నుంచి మనం నేర్చుకోవచ్చు. చూసారా వాటర్ మీద బ్రిడ్జ్, వాటర్ మీద చిన్నది రోప్ వే, భలే ఉంది ఎఫెక్ట్. కదులుతుంది. అమ్మో ఊగుతుంది ఈ బ్రిడ్జ్. ఓకే వచ్చేసాం మొత్తానికి. ఏమన్నా యానిమల్స్ ఇందులో? స్లాత్ ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. స్లాత్ తెలుసు కదా, ఆ సినిమాలో చిన్నగా నడుస్తాయి చూసారా, అయ్యే స్లాత్ అది పైన ఉంది.
అండ్ ఆ లైట్కి వేడి కోసం పైన ఉంది.
పాపం చలి పుడుతున్నట్టుంది వాటికి, సో పైన ఉన్నాయి. హలో, ఎంత చిన్నగా కదులుతుందో చూడండి అది. ఇవి మూడు నిద్రపోతున్నాయి ఇక్కడ. 1 1 2 3 మూడు నిద్రపోతుంది. దీనికి చలి పుడుతుందంట, చలి కాసుకుంటుంది. అండ్ ఇక్కడ ఒకటి. ఏంటి ఇవన్నీ అడుదిరిగి నిద్రపోతున్నాయి, తల అటు పెట్టి తిప్పుకొని నిద్రపోతున్నాయి. భలే ఉంది. ఇక్కడ చూసారా టర్టిల్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద టర్టిల్, టాటాయిస్. అమ్మో ఇదే ఇంత పెద్దగా ఉంది, ఊగ్గానా ఇది? అన్నీ అదిగోండి. ఇందాక నుంచి నేను బొచ్చలు అనుకున్నాను వాటిని, కానీ బొచ్చలు కాదు. 1 2 3 4 5 6 7 టాటా ఐస్లు ఉన్నాయి అక్కడ. పెద్ద పెద్ద తాంబేళ్ళు.
8.
దీంతో కలిపి 8. ఇదిగో చిన్నది నడుస్తుంది చూడు, పెద్దది చిన్న చిన్నగా నడుస్తుంది. బాయ్ బాయ్. భలే ఉంది కదా క్యూట్గా. పాపం దేనికోసం చూస్తుంది ఇది. వైట్ తాబేలు భలే ఉంది. హలో బుజ్జి తాబేలు,
పింక్ పాట్ అంట, గబ్బు వాసన వస్తుంది,
హలో. Stink pot
dirty smell.
kids paradise ఇది చాలా బాగుంది. చిన్నపిల్లలు చూడదగ్గ అన్ని యానిమల్స్, వాటర్ యానిమల్స్, స్లాత్ అవన్నీ పెట్టాడు ఇక్కడ. ఈవెన్ క్రోకోడైల్స్ కూడా ఉన్నాయి. చాలా బాగుంది. సో నెక్స్ట్ స్టెప్కి వెళ్ళి చూద్దాము. ఇదే చూస్తారు ఇక్కడ క్యూట్ పంది ఉంది.
ఏం కాదు, మంచి పందులు ఇవి, ముట్టుకో,
హలో
ముద్దు పెట్టి ఏం కాదు.
చూడు, పొట్ట చూడు, దానికి అంతలా ఉంది, నా అంత ఉంది.
ముందు వాళ్ళు ఉన్నారు.
ఇది కూడా పింకే, కాకపోతే కొంచెం మురికైంది, మురికైన పింక్ పంది ఇది.
ముట్టుకో.
బాయ్ బాయ్ ఫ్రెండ్స్. ఇక్కడ సీల్ ఫిష్ ఉంది, భలే ఉంది.
ఆడుకుంటుంది అది.看是不是？你看，哎呀来了。
బాగుందా? కింద ఇక్కడ క్రేన్లు ఉన్నాయి. భలే స్విమ్ చేస్తున్నాయి ఫ్రెండ్స్ అవి. గ్రూప్ గ్రూపులు ఉన్నాయి. అవన్నీ ఒరిజినలేనా?
మరి
కదలకుండా కళ్ళు అర్పకుండా అట్టున్నాయి అవి.
ఒరిజినలే బ్రో, కదులుతుందిగా.
ఇక్కడ ఇది పక్కది, ఇది అవి కదులుతున్నాయిలే.
దగ్గర దగ్గర.
ఇక్కడ బీవర్ బయటకు వచ్చింది హర్ష.
అయ్యో
哎呦我的妈呀！
బాగుందా?
తడిగుంది.
అదే అది ఇందాక పాస్ పోసింది.
పట్టుకో, వాటర్లో ఉంది కదా,
సరే, ఓ బీవర్ని ముట్టుకున్నాం. నన్ను పోవచ్చా లోపలికి?
పోతున్నారు కదా పిల్లలు. అమ్మ చూసారా, ఇక్కడ ఫుల్గా జనం ఉన్నారు. బీవర్లకి ఫుల్గా వాటికి ఫీడింగ్ చేస్తున్నారు. అండ్ జనం చూస్తారు కుప్పలు కుప్పలు ఉన్నారు. వాటి క్యాబేజీ, క్యారెట్ లాంటి హెల్దీ ఫుడ్ మాత్రమే పెడుతున్నారు అందరూ.
వెళ్తావా బయటికి?
ఇది అవుటా?
ఫుల్
ఫుల్ ఇది. అటాడికి మళ్ళీ పోయింది. ఇంత ఈజీగా వచ్చేసాం మనం.
చూడు బాగా ముంగిస్తా.
ఫ్రెండ్స్ ఇక్కడ ముంగీసులు ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి.
ఏంటి?
వీటిని ముంగీస్ అంటారు. స్నేక్ ఉంటుంది కదా, పామును పట్టుకుంటాయి ఇవి, పాముతో ఫైట్ చేస్తాయి. ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా, రెడ్ కొమోడో డ్రాగన్ ఇది. మరి రెడ్దే కదా, రెడ్ కొమోడో డ్రాగన్. ఇది కింద కూడా ఉంది, మీరు చూడలేదు. ఇది రెడ్ కొమోడో డ్రాగన్స్ ఉన్నాయి. అషా అషా వైట్ డ్రాగన్స్ ఇవి. అమ్మో ఇక్కడ పైథాన్ ఉంది,
అంత పెద్దగా ఉందో చూడు. కొత్త స్కిన్ వచ్చేటప్పుడు దాని కళ్ళు
పెద్దది పైథాన్ భలే ఉంది.
అబ్బా నువ్వు పాప కళ్ళు అవి ఉంటుంది కదా, స్కిన్ ఉంటుంది కదా, కాబట్టి పాము పట్టుకున్న వాళ్ళకి కష్టంగా ఉంటుంది.
వైట్ స్నేక్స్
పక్క రాళ్ళు వస్తాయి దాని చర్మాలు
అవి చూసారా, అది చర్మం పొట్టు ఇట్టుకుంది చూడండి, ఎంత పొడవు ఉందో పొట్టు.
ఫ్రెష్గా ఉంది.
అన్నీ ఎలాడి తీసి పెట్టారు వాళ్ళు ఇక్కడ.
దా దా దా.
మనం ఇప్పుడు పాండా హౌస్లోకి వచ్చాము.
అక్కడ పాండా ఉంది చూడు, రాదు.
చూసానమ్మా. హలో, చైనా అల్లుడు నీకోసం వచ్చాడు.
Hello.
బాగుంది బాగుంది వీడియో.
తిరిగి తిరిగి ఫుల్గా ఆకలేస్తుంది. లోపలికి వెళ్ళి చూస్తే పడతాయి పిచ్చి పిచ్చి అన్నీ ఉన్నాయి. ఏది చూసినా 500 రూపీస్, 600 రూపీస్ ఉన్నాయి. దిక్కులేని వాళ్ళకి దేవుడే దిక్కున్నట్టు ఇక్కడ చికెన్ బర్గర్ దొరికిందనమాట. చికెన్ బర్గరు, ఫ్రెంచ్ ఫ్రైస్ దొరకడం చాలా అదృష్టం చైనాలో ఎక్కడ పోయినా మనకి.
వీడియోనా బ్రో?
హ్యాంబర్గర్ దొరికింది.
తినేటప్పుడు కూడా వీడియోలు వస్తాడు.
మామూలుగా లేదు హ్యాంబర్గరు.
అది చేయబ్బా, న్యాచురల్గా వస్తుంది.
45 ఉంటుంది, సెన్సార్ కట్ ఉంటుంది. 45 RMB అంటే దాదాపు 500 చిల్లర.
500 రూపాయలు
ఒక కోక్, ఫ్రెంచ్ ఫ్రైస్, ఒక చికెన్ బర్గర్ ఇచ్చాడు. సో అది అనమాట. ఫుల్గా ఈరోజు చికెన్ బర్గర్ తినేసి నెక్స్ట్ కంటిన్యూ చేద్దాం.
కుమ్మేద్దాం.
ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అక్కడ నోటిఫికేషన్కి బెల్ ఉంటుంది కదా, బెల్ ఐకాన్ కొట్టండి. సో ఫుల్ వీడియో చూడొచ్చు. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 20 RMB అంట. కొన్ని ఇదేంటి మిల్లెట్స్ అను అండ్ సన్ఫ్లవర్ సీడ్స్ ఇచ్చాడు. ఈ బొచ్చలు వేసుకొని ఇట్లా పెడితే ప్యారెట్లు వచ్చి తింటాయి. చూడండి కావాలంటే మీరు. గోలాయా లై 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 లై. చూడండి, ఇక్కడ చాలా ప్యారెట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా రకాల ప్యారెట్లు ఉన్నాయి. Red colour, white colour, black colour combinations అన్నీ ఉన్నాయి. చూడండి, అందరూ వాటికి ఫుడ్ పెట్టడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఏ అది చూడు భలే తింటుంది.
ఇటు మళ్ళు, ఇటు మళ్ళు, ఇటు మళ్ళు. అరే లోపల తీసుకొని మళ్ళీ తింటుంది అది.
భలే తింటుంది కదా.
ఇది మూత పెట్టు దీనిపైన.
భలే ఉన్నాయి కదా బుజ్జిముండలు, భలే తింటున్నాయి. ఇందులో ఇదిగో చూడు, తిను. ఏం చేయదు, పెట్టు, ఏం చేయదమ్మా, భయపడకూడదు. ఇటు పట్టుకో, ఇద్దరం పట్టుకుందాంపా. ఏం చేయదు, లాక్కో మాకు.
అమ్మా కోసుకో,
ఇదిగో చూడు, అదిగో అంతే.
భయం అవుతుందా?
చూసారా, అది చాలా పద్ధతిగా నోటితో తీసుకుంది, తక్కువ thanks చెప్తుంది. చైనా అల్లుడు చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు చైనా అల్లుడు అందరికీ. Good bye, good bye.
ఏమైంది?
వెజిటేరియన్ అయినా సరే అంతలా ఉంది చూసా.
అదే కదా, మంచి ఫుడ్ డైట్ వస్తుందండి. పట్టుకొని లాగింది అనుకో, సావే.
లోపలికి వద్దులేమ్మా, చాలా క్యూ ఉంది మళ్ళీ
కాదు, అది పట్టుకొని ఇట్లా చెయ్యి పెట్టినప్పుడు ఇట్లా లాగింది అనుకో, అనుకో సావే.
లాగిద్దా. ఇక్కడ అందరూ వాటికి యాపిల్సే పెడుతున్నారు. చూడండి, రెండు ఉన్న ఎలిఫెంట్. నాకు తెలిసి ఒకటి మగది, ఒకటి ఆడదై ఉండొచ్చు. భలే ఉంది కదా ఎలిఫెంట్.
మజెస్టిక్ అబ్బా.
ఫ్రెండ్స్ ఇదేంటి చెప్పండి మీరు. దీని ఇంగ్లీష్ నేమ్ వచ్చేసి టక్కిన్ అంట, తెలుగులో ఏమంటారో మనకు తెలీదు. మీకు ఏమైనా పేరు తెలిస్తే చెప్పండి. 8 ఫీట్స్ ఉంటుంది ఇది, 8 ఫీట్ ఉంటుంది కదా ఈజీగా.
కింద నుంచి పైగా
等会儿。
它咬没咬住呢？咬就松手啊！哎，对，很好了。这个胃口好哈，再来一个。
దాని బాడీ వెయిట్కి దానికి పెట్టేది ఎంత సరిపోద్ది చెప్పు. అది చూడు ఎట్లుంది.
给你一个，
కెమెరా ఆన్లోనే ఉంది.
ఆనే ఉందా?
再来一个吧。啊，最后一个。
భలే ఉంది కదా అది. టకీన్ టకీన్ అంట, టకీన్ సూపర్ ఉంది.
దాని మజిల్ సెన్స్
బైసెప్స్ భలే ఉన్నాయి దానికి, సాలిడ్గా. హలో,
దానికి ఏమైనా పెట్టు పాపం.
మన దగ్గర ఏమున్నాయి పెట్టడానికి?
అన్న, ఇది మా టెక్స్ట్ బుక్లో వచ్చింది తెలుసా?
ఏం పేరు?
哎，你见过这个科的వేడు.
దీన్ని ఏమంటారు తెలుగులో తెలుసా? తెలిస్తే మీరు కామెంట్ చేయండి కింద. ఏనుగులాగా తొండం ఉంది దీనికి, గాడిద కంటే కొంచెం సైజ్ ఎక్కువ ఉంది. ఫేస్ వచ్చేసి చూడటానికి అదేంటి బఫలో ఫేస్ లానే ఉంది, బట్ ఏనుగులాగా చిన్న ముక్కు పెద్దగా ఉంది, ఏనుగులాగా తొండం లాంటిది. మేలా అవే ముందుకి గుర్రానికి బర్రెకి క్రాసింగ్ చేస్తే పుట్టినట్టు ఉంది అది చూడటానికి.
కలిపినట్టు
Very nice friends. ఇక్కడ చూసారా, ఇక్కడ మనకి చీతాను జాగ్వర్ ఉంది. నా వెనక చీతా అను జాగ్వర్ ఉంది, పైన కూర్చున్నా చూసారా. అండ్ అదిగోండి
రెండు జాగ్వార్లే.
అక్కడ ఒకటి తిరుగుతుంది. మా బ్లాక్ ఏంటి అది?
జాగ్వారే.
ఓకే, మొత్తం 3 జాగ్వర్లు. అదిగోండి అక్కడ ఒకటి ఉంది నడుస్తుంది, అటు ఇటు వాకింగ్ చేస్తా. మొత్తం 3 ఉన్నాయి, భలే ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఈ లోపల లైన్ ఉంది పెద్దది లైన్. వా
అటు పోనీకి ఉంటుంది అబ్బా.
భలే ఉంది కదా. హలో దగ్గర నుంచి ఉన్నాయి, ఫుడ్ ఇస్తే తిందామని.
అవి లోపలికి వెళ్ళవా? ఫుడ్ వేసేటప్పుడు లోపలికి వెళ్ళవా?
ఆకలితో రెచ్చిపోతున్నాయి. డోర్ ఓపెన్ చేయకపోతే ఎగబడి కసక్కని తినేస్తాయి అనమాట ఇప్పుడు మొత్తం.
అవి తిరుగుతున్నాయి చూడు ఫుడ్ కోసం.
మూడు.
ఫ్రెండ్స్ జూకి వచ్చినందుకు ఈరోజు జన్మ ధన్యం అయిపోయింది. సో మొత్తం 4 ఉన్నాయి ఇక్కడ. అదిగోండి అదొకటి, 2, 3, అదొకటి, అక్కడ 4, మొత్తం 4 ఉన్నాయి friends. Hello hello
అదిగో చూసారా, సింహం కాదు టైగర్. అదేంటిది Tiger tiger
tigers.
చూడు.
ఫుడ్ కోసం ఎదురు
దాని కాలేం
బాగా చూసారు ఎంత పెద్దగా ఉందో.
అదే ఎంత ఉంది పాదంది.
పాస్ పోసింది అది. చూసారా భలే ఆడుకుంటున్నాయి ఫ్రెండ్స్. హలో హలో,
ఏముందబ్బా ఇది, దాని కాలు చూడు స్వామి.
అది బెంగాల్ టైగర్, బెంగాల్ టైగర్
ఇదిగోండి ఫ్రెండ్స్ వాడికి పెట్టే ఫుడ్ ఇది. వెయిట్ జీరోమా. వాడి చికెన్ పెడతారంట చూడండి, ఎన్ని కేజీలు చికెన్. ఇది దోశ జే is wait dosa జే తమ. ఎప్పుడైనా చూసారా టైగర్ నుంచి దగ్గర నుంచి?
అవి బెంగాల్ టైగర్లు.
సూపర్ ఉన్నాయి చూసారా టైగర్లు. హలో హలో,
ఏముంది సైజ్ చూడు.
బెంగాల్ టైగర్లు అయ్యి. స్వామి ఏమనుంది టైగర్.
బెంగాల్ టైగర్లు అవి
Come here.
మూడు ఉన్నాయి మొత్తం.
సూపర్ ఉంది టైగర్. చూస్తుంటే మూడు వచ్చాయి మొత్తం.
బాగా చెప్తుంది చూడు. ఫస్ట్ పైన చూడు, ఫస్ట్ది భలే ఉందబ్బా అది.
అమ్మ చూస్తుంటేనే
దాని పా చూడు, పా చూడు.
పులి ఆ గంభీర్యం అంటారు చూసారా, సేమ్ అలానే ఉంది పులిని చూస్తుంటే.
ఫుడ్ కోసం ఎదురు చూస్తున్నాయి.
చూడు
భలే ఉంది.
బా భలే ఉందబ్బా.
మేము స్నేక్ చూసాం, స్నేక్
మధ్యలోదే హైలైట్ అబ్బా.
అది దాటిపోయాం కూడా. స్నేక్ పట్టుకున్నాం. ఇంకా చూస్తాం, ఫోటోలు ఉన్నాయి, అప్పుడు నాకు చూస్తాం.
హలో,
గాయపడ్డ సింహం
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ China Alludu.
అది
బాగుంటుందబ్బా అది.
లైన్ ఉంది, వస్తుంది మెల్లగా. అదిగో
ఏ లైను సింహము, అది లైనును టైగర్ కలిసి ఉంటాయా?
చిన్నప్పటి నుంచి పెంచినట్టున్నారు.
భలే ఉంది కదా. పాపం దానికి కంటికి ఏదో దెబ్బ తగిలినట్టుంది.
పాపం
ఇది గ్లాస్ పోయింది.
పాపం దాన్ని లోపల పెట్టు, లోపల.
లోపలికి వెళ్ళదు,
సందులోంచి పోయిద్ది.
పెట్టకూడదట. టైగర్లు పాపం ఆకలి కోసం ఆకలి ఎదురు చూస్తున్నట్టున్నాయి ఫుల్గా. నన్నే చూస్తున్నావా? Hello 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 hello.
అది పోతుంది,
బా వచ్చి పంపించావా నువ్వు?
అది అక్కడ అందులో పోదాం.
చూసారా ఫ్రెండ్స్, ఇది సూపర్ ఉంది tiger. Hello China do come to hello friends, ఇక్కడ ఆస్ట్రిచ్లు ఉన్నాయి చూడండి, భలే ఉంది కదా ఆస్ట్రిచ్. వాటికి క్యారెట్లు క్యాబేజీలు పెడుతున్నారు వీళ్ళందరూ. పెద్ద వ్యాపారం ఇది ఇక్కడ. మనం బయట నుంచి తెచ్చుకుంటే ఇంటి దగ్గర నుంచి ఓకే, బట్ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోకపోతే మాత్రం ఇక్కడ కొనాలంటే చాలా కాస్ట్ ఎక్కువ వాటికి ఫీడ్ చేయడానికి. చూడండి పాపం ఎప్పుడు ఎవరేం పెడతారని వెయిట్ చేస్తూ ఉంటాయి. సూపర్. అయ్యో చూసారా, వీటన్నిటిని గాలి మీద ఎక్కించుకొని తీసుకుపోతున్నారు. ఆఫీస్ టైం అయిపోయింది. సో పాపం పొద్దు నుంచి కష్టపడ్డాయి, ఇప్పుడు వెళ్ళి ఇంకా రెస్ట్ తీసుకుంటాయి ఇవన్నీ. నైస్
బాయ్ నెమలి,
పీకా. Bye bye
bye bye
friends. అందరితో మన ట్రిప్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఈరోజు విచ్చలవిడిగా పులులు, సింహాలు, బెంగాల్ టైగర్లు, హాయనాలు అన్నీ చూసాము. చాలా ఎంజాయబుల్గా ఉంది ఈ ప్లేస్. మీరు ఎప్పుడైనా బీజింగ్కి వస్తే కంపల్సరీగా ఈ బీజింగ్ వైల్డ్ పార్క్కి రండి. ఇది వర్త్ అనమాట. మనం పెట్టే డబ్బులకి ఇదంతా వర్త్. చాలా బాగుంటుంది కాబట్టి చాలా వండర్ఫుల్గా ఉంది. సో ఈ వీడియో మీద మీ అభిప్రాయాలు ఏదైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. And keep tune to China Alludu for more videos. I will show you everything whatever you want to know in China and China culture, China food, అన్ని రిచువల్స్ అన్నీ చూపిస్తాను. సో చాలా బాగుంటుంది. Bye bye.
bye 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 bye.
你准备好音乐才行。
Dancing the wind, song on my skin. I count like shooting star, you can never resist. Rapid momentum, just my basement. In my player in the ceiling could be a limit. I'm coming to you, we're upside down. To the knee, and we can't stay but too down. Give me yo yo to keep me turned. Turn me up, yeah, we don't stop, don't stop.